అంతే.
అని అట్లా కాదు మన అయ్యా
కార్తీక దీపం.
నీ పేరు కాదు వాళ్ళు అన్నీ రుద్రగానే భద్రగానే
లేను భద్రంగా
దేవగండే నా పేరు దేవగండి అక్క.
ఆ దేవగాన్ని ఓ నువ్వు అందరికంటే చిన్న దేవగాన్ని రుద్రగాన్నే భద్రగాన్నే దేవగాన్నే కన్నే.
కన్య అంటే కన్య, అది కన్య కన్య అట్లా కాదు మన అయ్యలాంజ కొడుకు కుక్క అన్నాడు కానీ ముండ కొడుకు
మరి ఇప్పుడు ఎటు పోదా?
ఆ.
కన్నుడు ఒక్కరికన్నా పెళ్లి చేద్దా?
చేయలే,
ఒక్కడే చేస్తే
ఒక్కరు ఒక్కరు చేసినా కానీ ఏంటి అసిరారా ఇక చదువుకోవడానికి.
అందరం చదువుకుంటూ ఆ కాదు అయ్యో మోడాలి
అయ్యో ఇంటి పెద్ద దిక్కున్నాను బాగుంటే జ్వరం వస్తే దాకా తీసుకోపోకపో తీసుకో బండి కూర్చోడుకోపోరా.
తీసుకుపోయి బాగా
అది అయ్యలాంజ కొడుకు ఒక్కరికన్నా పెళ్లి చేయపారు.
చేయబోయా
ఇగో నరలోకం అంటే అందమైన లోకం కాబట్టి మన నరలోకం పోయి
అయ్యా సుట్ట పని చేయ
బంజాయ్ చుట్ట బంజాయ్
నరలోకాల అందాలు చూసేద్దాంపా.
అని మరి ఏనాడు కనుక దేవంతుని బిడ్డలు ఏడుగురు దేవ కనుకలు కాదు
అందాల మావురి
ధనాధనం అంటా కాదు రామాయి అందాల అందాల మామూరి
సింగు రైతు రంగు మోడ తెగ
అదే కొడుక నాకు లేక లేకనే ఏడుస్తున్నా అట్లా ఎందుకు తెగుతావురా?
ఎవరికి అసలు మొఖానికి
ఆరమా ఆరమా ఓరమా అయోధ్య రామా
ఊసిన జాజి మల్లెరో
జలిమిగా
ఓయ్యా మెల్లగా మెల్లగా జారుతాయి జారుతాయి.
మెల్లగా పైన
మెల్ల పెద్ద మనిషే అయ్యో మెల్ల నువ్వాడే అయ్యో ఇంత రకం పడి రకం
ఇక్కడ ఊకుంటేనే
చూస్తారేమయ్యా ఆయన పట్టుకురా మెల్లగా ఆడ పైపు ఉన్నది
జలిమిగా ఊసిన
జాజి మల్లెరో.
ఆరమా
అమ్మాయి కరెంటు సెల్లై స్విచ్ అక్కడి బల్బు ఏతే ఎలుగు పట్టుకునే బల్బు
ఓన్ని పుట్టిన వచ్చిన నా ఉత్సవం
ఏదోని అయ్యో నీ
లంజే గ్యాస్ కరెంటు బుగ్గ మీకేం పోయి.
యాసత్త ఆరమా ఓరమా అయోధ్య ధనాధనం అంట కనుక దేవి ఏడుగురు చూడవమ్మ దేవ కనుక
చూసావారా?
హరిని వనంత్రం వచ్చిండ్రు. ఏనాడు పూల పుష్పాల తోట చూస్తాను.
ఆహా ఈ మల్లెపూ నాది.
ఆ.
ఈ మల్లెపూ తెల్లగా తీగ పూసింది.
ముందమ్మ.
ఓ ఓ ముద్దమాందారం కింద కూర్చున్నది.
పూలు తెంపాడు, పూలు తెంపుదాం పాడు,
తోట ఏం చక్కదనం ఉన్నదే చెల్లె.
అబ్బా అన్నేర్లు గన్నేర్లు అచ్చమల్లె పువ్వు నిచ్చమల్లె పువ్వు.
తెంపుదాం పాడు, తెంపుదాం పాడు.
చెల్లె ఇగో మంచిగా చెప్పాలి చెల్లె.
ఆహా
ఇగో గిదేం పువ్వే?
అది గడ్డపరపు
గడపర పువ్వు అంటే కొసర్ల పువ్వు అంతేనా చెల్లె?
ఏ గునుక పువ్వు కొసర్ల పువ్వు. ఇది ముద్ద మాందారం.
ఏది అది ముద్దమంద చెల్లె.
ఇంకో ఇది కూర్చున్నది ముద్ద మాందారం.
గదేం పువ్వే
అది నీరంజ పువ్వు,
ముద్ద ముద్దే ఉన్నది.
అంటే నీళ్ళంటి పువ్వు అంటే
నీరంజ పువ్వు,
ఆ గదేం పువ్వే అంటే నారంజ పువ్వు.
నారంజ పువ్వు, నారింజ పువ్వు. అవు ఓ
ఓ చెల్లె, ఈ పువ్వుల పుష్పాల తోట ఎంత ముద్దుకున్నదే నావు. ఏడుగురు కనుక నేమి దేవేంద్రుని బిడ్డలు. ఏనాడు కనుక బొడ్డు మల్లెలు, బోసంగి మల్లెలు, సన్నదాది మల్లెలు, సంపంగి మల్లెలు కనుక నేను పువ్వులు తెంపుకుందామా అని నేను కోయిలా సరు కోయిలా పువ్వులు కోయిలా కోయిలా సరు కోయిలా పువ్వులు కోయిలా బొడ్డు మల్ల పూలు కోయిలా, బొడ్డు మల్లెలు కోయిలా, బొడ్డు మల్ల పూలు కోయిలా, బోసంగి మల్లెలు కోయిలా, అయ్యా తిరుగోరంటలు కోయిలా, తిరుపతిలో ఊరులోనా
నా చెట్టు నాదే నాదే గడ్డపరపు నాదే.
ఆ మల్లె పూలు కోయిలా, మల్లె
అరేరా
పూలు పుష్పాలు కనుకనేమి తెంపుతుండ్రు వాళ్ళు. మీద మెండు కొడుతుంది, కింద తండ్రిగా తండ్రి ఏనాడు కనుక నడిమిన కాళ్ళ కొత్త నడిమి లోపల గంతులైనరు వాళ్ళు.
ఓ రాజా, ఏం చూస్తారు? పుడతారా?
ఒళ్ళెల్ల ఏనాడు కనుక చెమట పుట్టింది ఎర్రటి ఎండల్లా.
మరి దేవేంద్ర బిడ్డలు వాడు వీళ్ళకి రావంగ రావంగ గుండం కల చూస్తామమ్మా.
నువ్వు అంచనుకోడు, నువ్వు లేకుండా ఒరేకుండు.
అక్క
అయ్యో అబ్బని
అక్క గుండం చూడే,
ఏంది గుంట?
బాంచనే ఏం గుండె?
గుండం పచ్చి పాలు నొప్పి అక్క నీళ్ళు గుండం
ఆ గుండె పేరే పేరే గుండె అంటే అటు గుండె ఆ శివనాగుల గుండం.
ఓ రాజా ఉండాయి.
శివనాథ గుండం.
అబ్బని పాంచగిస్త నర్రటి అడిగేలా మనుషుల మీద లేని చోటు చెల్లె,
దాని చేస్తాను కింద వస్తుందా?
ఓ
ఇక్కడ మనుషుల మీద లేని చోటు, ఇక్కడ నర్రటడిలో ఇంత మంచి గుండం ఉన్నది.
అంతే ఏమలేరు.
ఈ శివనాగుల గుండంలో మనం తాను చేస్తే మన జన్మ ధన్యమైతుంది.
కానీ జనతన మనం బట్టలు పట్టిన వాళ్ళకి మనం
ఏంది
బట్టలు వాళ్ళే.
దీని దీనికి సోయి ఉండదమ్మా. పట్టు పస చేద్దాం.
ఆనాడు తాను చేస్తాను. ఎప్పుడు దేవగానికి చూడమ్మ శివనాగుల గుండం దిగి వాళ్ళు తాన వాళ్ళు ఆడుతున్నారా
ఆ.
వీడు వాళ్ళు తాన వాళ్ళు చేస్తా ఉన్నారా? రాముడు రామన్నారా?
ఓ రాజా ఏడ రాస్తాడు?
ఒకటే బాధ ఏం చేయాలి? ఆడవతుడితోడే బయటికి వెళ్ళి బయటికి వెళ్ళి అంటే దేవుడు నాలుగు ముద్దలు వరకు అప్పుడు ఎంత మంచిగా ఆడ ఇంట్లో వస్తే మంచిగా మంచిగా
ఓ రాసులే ఓ రాసులే ఓ పుట్టులేరా
ఇది ధర అనుకుంటారా?
రాసుకోలే అది వాళ్ళకి రాకుండా
మాకు మేము రాకు.
ఇది ధర అనుకుంటాను దరి.
మంచిగా వాళ్ళు తన వల్ల చేస్తా ఉన్నారా? వాళ్ళు ఏడు రకాల ఎల్లు అల్లురా రామజనరా తన వల్ల చేస్తా ఉన్నారా? తాను చేస్తారు కనుక ఇంత మంచిగా నిలికి గుండం గీడెక్కడ ఉన్నట్టు ఎవరు తోడి మనకి ఏందో తాను చేసడం కావాలి.
ఏమో రక్క మరి
ఆడదాని దానం అంటే బలిదానం.
ఆడవాళ్ళ తాను బలితాను అంటే తాను చేసి నీళ్ళను మురుకులు మురుకులు చేసిర్రు.
ఎవరైనా వస్తారు
చెల్లె ఎవరు వచ్చిన పట్టక పట్ట పట్ట ఏం వస్తలేరు కట్టుకున్నావు పట్టే ఎవరు వస్తలేరు ఎవరు వస్తలేరు.
ఎవరైనా వస్తారు చూడే, మొగోడు వస్తారు చూడే, ఏమవుతుందిరా? నిన్ను చూస్తాడు కళ్ళు పోతే పిల్లవాడు ఇటు చూస్తాడే. ఓ నీ ఉన్నారు పోతేవో కళ్ళు.
ఏంటి ఆయన మూడు ఉన్నాయి
కానీ
ఓ
అదే
ఇంత మంచిగా తానే చేసి ఆ
అంతే.
ఇగో ఇగో ఇగో
శివనాగలో గుండె ఎక్కారు. ఏడు రక ఎల్లు గుండె ఎక్కి
మరి అందరి వల్ల కనుక నేమి చూడు భగవంతుడేమి ఈ ఎండికొండ పరిపాలన చేసేవేనాడు భగవంతుడు ధన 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 అంటే అడిగి అనంతరం తిరిగినోడు. అడిగిన గుండం కాడికి కాదు, గుండం కాడికి భగవంతుడు వచ్చిండు కాదు.
మొగడే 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 మొగడు మొగడు
ఓ
మొగలు మొగాళ్ళు మొగలు కాదు
మొగాయినే మొగాయినే
కాదంటే మొగ దేవుడు.
మొగ
ఇప్పుడు మన తాను చేయంగా రాలే
కానీ
ఇంకా నయం
భగవంతుడు అప్పుడు దానం చేసినప్పుడు ఊపిరిరేఖ వీళ్ళు ఎవరో కావచ్చు, వీళ్ళు దానం చేసినాక బంగారు తడలు కనబడుతున్నాయి వీళ్ళు. అమ్మా ఇంతకు మీ ఊరెక్కడా, మీ పల్లె ఎక్కడా, మీ రాజ్యం ఎక్కడా, మీ దేశం?
మాది ఊరు అంటావా? మా ఊరు కనుకనేమి మాది దేవేంద్రుడు, మా తన దేవలోకం.
ఎవరు మీరు ఎవరమ్మ, ఎవరు మీరెవరమ్మ, ఏ పల్లె ఉన్నదో,
అరే అరే అరే
ఎవరు మీరెవరమ్మ,
ఎవరు మీరెవరమ్మా
ఊరు ఎక్కడా పల్లె ఎక్కడా నాతోటి చెప్పలే, ఊరు ఎక్కడా పల్లె ఎక్కడా,
నాతోటి చెప్పరే ఊరు ఎక్కడ పల్లె ఎక్కడ
ఒక్కరు కాదు ఇద్దరు కాదు మీరు ఏడుగురు.
వాయ్యా మా దేవుడు ఒక పట్టు
మాది దేవలోకం.
నీకు రాజేస్తావు
మా తండ్రి పేరు దేవేంద్ర మహారాజు. మా ఏడుగురు అక్క ఎల్లెళ్ళం.
ఆడు పెట్టి పెట్టి ముసలోడు అయింది.
కానీ మా ఏడుగురు అక్క ఎల్లెళ్ళం.
అవును
ఈ నరలోకం అంటే అందమైన లోకం.
అవును
ఈ నరలోకాన్ని చూస్తామని తిరుక్కుంటా తిరుక్కుంటా చివరికి శివనాగుల గుండా
వచ్చినావయ్యా.
మేము దేవేంద్ర
కనబడ్డది. ఈ గుండాను చూస్తే తానం చేయక ఎందుకురా మా బతి కానీ అచ్చికున్నాం తానం చేసినాం.
మా మీ భక్తి మెచ్చిన, మీ నీతి మెచ్చిన.
మెచ్చిన మా భక్తి మెచ్చిన పెద్దలు మాకేమి ఇచ్చరయ్యా?
ఆ
మా భక్తి మెచ్చిన పెద్దలు మాకేమి ఇచ్చారు అంటున్నా.
అమ్మా మీ భక్తి మెచ్చిన పెద్దలు మీకేమిస్తున్నట్టు.
ఏది కోరుకుంటే కదా
అమ్మా మీరు ఏది కోరుకుంటే అది నేను ఇచ్చి తీరుతా తల్లి.
ఏం
ఏం కోరుకున్నావు ఇస్తావా?
ఇస్తా.
ఏమైనా కోరుకుంటావా?
కానీ ఏం కోరుకున్నాడు? నువ్వేం కోరుకుంటావు అక్క?
అత్త కాదే, ఈ దేవలోకంలో ఎవరు కానీ మనలా యాద్ చేయాలి, మన పేరుకు రావాలి, కీర్తి రావాలి.
అంతే. కానీ
మనకు మొగడా లేడు, మొగలేడు కాబట్టి మన పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, భర్త లేని సంతానం కావాలని కోరుకుందాం అంతే
లేడు. కానీ ఒక్క మాట నక్క, పిల్ల కావాలంటే మనకు ఏడుగురు అంతే. ఒక్క మాట అక్క, మనకి ఏడుగురు ఏడు సంతాన ఫలాలు ఇవ్వాలి, కొడుకుల సంతాన ఫలాలు.
అంతే. అయ్యా ఒక మాట తండ్రి, ఏం కోరుకుని ఇస్తాను, మాకు భర్త లేని భాగ్యం కావాలి, పురుషులు లేని పుణ్యం కావాలి, భర్త లేని భాగ్యం అంటే
అమ్మా మరి మీకు భర్త ఉండనానమ్మా?
భర్త అడుగుదాం మనం, మొగడు లేడని అడుగుతాను
అంతే అంతే.
కావాలి.
ఓ లంజ మొగుడు కన్నా తీస్తానే.
ఇదే నీకెవరక మొగడు లేక అంటే ఈనాడు పేపర్ ఇంత పడితే హెడ్డింగ్ థర్టీ ఎందుకురా
ఓ లంజ మనిషి పేరు చెడ్డ పేరు పేపర్ పడ్డా.
నేను మంచిగా అనుకుంటాను అంట.
ఏ పేరైతే రా గుంజ పేపర్కి ఎక్కింది లెక్క, పది మందికి తెలిసింది లెక్క.
గట్ల గట్ల గట్ల
కాబట్టి భర్త లేని భాగ్యం అంటే భర్త లేకుండా మాకు సంతానం కావాలి, మాకు మాకు కడుపు వండాలి.
మాకు సంతానం
అన్నమాట తప్పనండి, అబద్ధం
అందరు అంటారు.
అందరికి అంటారు, మేము అంటలేము.
ఆడనండి చేత.
నాకు కాయస్ కోరిక.
నీకేమైంది?
అయ్యా మాకు ఏడు సంతాన ఫలం ఇవ్వయ్యా.
నువ్వు అంటే ఎంత పిల్లలు ఉండరు.
ఏంది
ఏడు అక్కయ్యలు కాబట్టి
ఏడుగురికి ఏడుగురు కొడుకుల ఫలాలు అంటారు.
మనిషికి ఒక్కరి ఒక్కదానికే ఇచ్చేవు.
ఫలం.
కానీ భగవంతుడు ఏమనుకున్నాడు? భర్త లేని వాళ్లకు సంతానం ఇస్తే భూలోకం పుట్టనున్నది, పెరగనున్నది, ఉప్పునున్న చోట ఉడకనున్నది, కల్లా కలిగం అందు కథలై నిషేధున్నది. ఒకవేళ వీళ్ళకు నేను సంతానం ఇప్పుడు ఇస్తా, నా మీద మన్నంటారు, నా మీద దుమ్మంటారు. వీళ్ళను బిడ్డ మీకు సంతానం ఇస్తా కానీ రేపు గియ్యాల వరకు ఇదే చెట్టు కాడికి రా. ఈ చెట్టుకు ఏనాడు కనుక ఏడు ఫలాలు ఉంటాయి, ఏడు మామిడి ఫలాలు ఉంటాయి. మనిషి యొక్క మామిడి పండు తింటే మీకు ఏడుగురికి ఏడుగురు కొడుకులు పుడతారే నా రేపు గియ్యాళ్ళకి వచ్చి ఏడు ఫలాలు ఏడుగురు తింటే ఏడుగురికి ఏడు కొడుకులు పుడతారు బిడ్డ.
బాగా అంతే కదా.
అంతే. అవును,
రేపు గీయాల వరకు ఇక్కడ రావాలి, ఇక్కడికి వచ్చే వరకు మా సంతానం దొరుకుతాను.
రావాలి, దొరుకుద్ది.
మాకు ఎంత అదృష్టం వచ్చింది.
అవు
కానీ మనం మన రాజు మన దేశం వల్ల మన తండ్రి మనకి ఎంత మన కొరకు ఎంత ఎదుర్కొస్తాను.
అవునక్క.
పా
మరి ఆనాడునైనా హరే భగవంతుడుగా మాట నిగడవండి గడ చూడు అని చెట్టల సెంప దెబ్బ కొట్టి భగవంతుడు మాటల్లా మాయమైండో. అలా మాట వృక్షం ముట్టించిన అటువంటి కారణం దేవగలను వెళ్ళిపోయిన భగవంతుడు వెళ్ళిపోయినాడా. ఆలమాడు వృక్షానికైనా ఏడు పనులుగా చేసిండో.
దేవుడు
మరి ఏడు పళ్ళ సంగతి అక్కడ ఉన్నని గానడు శివదేన వార బిడ్డ శివానీలదేవి నావో. ఎర్రటి ఎండల కొర్రన సందం అన్న జల్లలు వలదుడు
ఓ అమ్మా
అగో ఆకలైన కాడ అంటగా తింట, దూపైన కాడ పచ్చగా తింట,
ఓ అన్న ఆగురి
పోయినాడు వెళ్ళదీస్తా ఉన్నారా. అన్న ఆకలి అవుతుందని సెల్లే సెల్లె ఆకలి అవుతుందా అన్న అనుకుంటా అనుకుంటా చూడవమ్మా. అరే చెట్టు బయటికి పోతారమ్మా రామారామో, చెట్టు బయటికి వస్తారమ్మా రామారామో. బాయలమాడబడి బాలమాడు వృక్షం బయటకు వచ్చే వరకు ఏడు పళ్ళకు పడతానే ఆశ శివనీలదేవి.
నాయనా అలా
అన్నా శివసేన రాజా, అంత దూరాన బాలమావుడు చెట్టు ఆగుపడదు, ఆ చెట్టుకి ఏడు పండ్లు పడుతున్నాయి.
చెల్లెలా శివనీలదేవి
ఆ పండ్లు మనం తెంపుకొని తిన్నాక తర్వాత వెళ్ళిపోదామని ఈ అన్నజలలు ఈసరించుకుంటే వీళ్ళ చరిత్ర ఎక్కడున్నదా? మరి ఆనాడు భగవంతుడు గడబడి ఏడుగురు దేవగణులు వచ్చిన ఆ పండ్లు తిన్నరా తినలేదని ఒక్కపారి అరసేంద్ర అంజనం అటువంటి అంజనం వేసుకుని వస్తే మరి ఏడుగురు దేవగణులు రాలే ఆ
అందరం ఎత్తుకుంటారు.
రాలే.
పండ్లు తినలే. మరి అన్నజల్లులు వస్తాను ఆ పండ్లు తింటాను వస్తాను, పండు తింటే వాళ్ళు పాపందలు గడపడం వాళ్ళ గర్భాన కొడుకన్న బిడ్డన పుడుతుంది అని గానాడు భగవంతుడైనా ఆరు పండ్లు మాయం చేసి ఒక్క పండు ముంచింది. వాళ్ళ చరిత్ర ఎక్కనది బయట అన్నజల్లు దబా దబా చెట్టు పేటికి వచ్చి, అన్నా నువ్వు చెట్టు ఎక్కు పండు తెంపు, మీరు కింద గడవంటి పరటాల కొంగు దాపుకుంటా కొంగులో ఉన్న పండుగ అన్నప్పుడు ఆ అన్నదూడు అటువంటి గిదగిద గిదగిద చెట్టు ఎక్కి గడవంటి పండు తెంపే సైబానా ఆ భగవంతుని పండు తెంపి చెల్లె కొంగులోనే వెత్తం గడవంటి ఆనాడు అన్నజల్లుకు పాపమడి కట్టినట్టని ఆ పండు తెంప ముందుకు అడిగాలు సుడిగా ఆటమైన గాలి వచ్చి ఆ చెల్లె కొంగుల పండు ఎప్పుడు పడ్డదు. అన్నా పండు పడ్డు దిగువన్నప్పుడు ఆ అన్న చెట్టు ఎప్పుడు దిగిండో ఆ చెల్లె శివనీలదేవి అరే పండు తింటా ఉన్నానమ్మా, పండు తింటా ఉన్నానమ్మా, పండు పోయి గర్భాన మొలకై మొలుస్తుంది. ఆ శివనీలదేవి గర్భాన మొలకై మొలుస్తా అంటే అండములో నా పిండ రూపం ఏర్పడుతుంది. అగు పొట్ట మీద కొంగు పొందుగా జరుగుతుంది అటువంటి ఆ బిడ్డ శివనీలదేవి. ఆ పండు తిన్న ఆ సెల్లె వత్తంటే వత్తంటే మీద ఎండ కొడుతుంది, కింద కాలు కాలుతుంది, నచ్చిన కాలు చిపుక్కులు వస్తాను, ఊపిన చేతులు ఉరుడు దిగుతున్నాయి. మరి ఆ అండములో ఉన్న పిండమైన ఐదు నెలల గర్భవతి లెక్క బిడ్డ గడవంటి ఆ అన్నతోడు చెప్పలేదు. అన్నా అన్నా అన్న నాకు దూపైతుంది, ఈ నందిలో కాంచెల మరి కింద నేను కూసుట నీళ్ళ దాడకెళ్ళి పొమ్మన్నప్పుడు సెల్లా నేను నీళ్ళెత్త ఇక్కడ కూసమ్మా అని అన్నదుడు శివసేనరాజు నీళ్ళ దాడకు వెళ్ళి వేణు కవలారా.
చెల్లెలా శివనీల
ఈ అన్న నీళ్ళ దాడకెళ్ళిపోయాడు గడవండి. అన్న నీళ్ళు పట్టుకొని వద్ద వరకు మళ్ళీ అత్యతవ్వల పెద్ద పులి అడ్డమైంది. అమ్మో అని అటువంటి పిల్లగా నీళ్ళు పట్టుకొని రాక అన్న అడవిలో పోతావో వేడు చెల్లె ఇక్కడ కూర్చున్న కాడ అన్నా అన్నా అని కలకల కలకల కన్ను తీసుకుంటే నా అన్న ఇంకా రాకపా అన్న శివసేన మహారాజు కానాడు ఆ బిడ్డ శివనీలదేవి. హరే రామానువే రామ, అయ్యో దేవతి రామ రామానువే రామ, రథ రత్న బ్రహ్మదేవ ఎవరా రచన రథ.
రామ.